వాగుకు మళ్లీ వరద ప్రవాహం పెరిగింది. వరద పొంగే అవకాశం ఉండటంతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి khammam చేరుకున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులను ఆదేశించారు. వరద ఉధృతిపై జిల్లా ఉన్నతాధికారులతో సమీక్షించారు భట్టి విక్రమార్క. వర్షాల వల్ల ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సూచించారు.
తింటూనే ఉన్నామండి. కడుపు నిండా మంచిగానే పెడుతున్నారు.
ముంపు బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించాలని కలెక్టర్, మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. khammam జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తుండటంతో మున్నేరుకు వరద పెరిగినట్లు వెల్లడించారు మంత్రి తుమ్మల. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. వరదల దృష్ట్యా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుంటుందని తెలిపారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు ప్రభుత్వం ఏర్పాటు చేసిన సహాయక శిబిరాలకు వెళ్లాలని కోరారు. ఇక మున్నేరు వాగుకు మళ్లీ వరద ప్రవాహం పెరిగింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
చూడొచ్చు, ఖమ్మానికి మరోసారి ముంపు ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులు హెచ్చరించారు. ఎందుకంటే రెండు ఉమ్మడి khammam జిల్లా అంటే రెండు జిల్లాలు ఉన్నాయి. ఖమ్మంతో భద్రాద్రి జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ ఉండడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా ఎడతెరిపి లేకుండా గత అర్ధరాత్రి నుంచి కూడా భారీ వర్షం పడుతున్న పరిస్థితి కనపడుతుంది. నేపథ్యంలోనే మున్నేరు సంబంధించి మరోసారి ఉగ్రరూపం దాల్చే అవకాశం ఉంది. ఇప్పటికే క్రమంగా రాత్రి నుంచి కూడా మున్నేరు పెరుగుకుంటూ వస్తున్న పరిస్థితి కనపడుతుంది. వరద ఉధృతి కొనసాగుతుంది. నేపథ్యంలోనే మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలను మొత్తం కూడా అప్రమత్తం చేశారు. అర్ధరాత్రి పూట పూర్తి స్థాయిలో వాళ్ళకి పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, రాత్రి నుంచే దాదాపుగా తెల్లవారుజామున 4 గంటల వరకు కూడా వాళ్ళని పునరావాస కేంద్రాలకి తరలించారు. ఎందుకంటే గంట గంటకి ఆ వాగు ఉధృత పెరుగుతుంది. భారీగా కూడా వరద పోటెత్తడంతో కూడా పూర్తి స్థాయిలో మళ్ళీ రిపీట్ కాకుండా khammam నగరం మనం చూసుకోవచ్చు, గత వారం రోజుల కిందట పూర్తి స్థాయిలో కూడా నిండా ముంచెత్తిన పరిస్థితి కాబట్టి అలాంటి పరిస్థితులు మళ్ళీ రిపీట్ కాకుండా ముందుగానే ఇక్కడ ఉన్నటువంటి వరద బాధితులు ఎవరైతే ఉన్నారో పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తం చేశారు. మహిళా డిగ్రీ కళాశాలలో భారీగా కూడా అక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. దగ్గర ఎక్కడ ఏముంటాయి ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలతో పాటు కొన్ని ఫంక్షన్ హాల్ ఇవన్నీ కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. వాళ్ళని హుటాహుటిన రాత్రి అయితే తరలించారు. ఇదంతా కూడా పూర్తిగా మనం చూసుకున్నట్టయితే డిప్యూటీ సీఎం అర్ధరాత్రి పూట ఇక్కడికి హైదరాబాద్ నుంచి khammam బయలుదేరాడు. khammam వచ్చిన తర్వాత రాత్రి తెల్లవారుజాము నుంచి కూడా ఆ పునరావాస కేంద్రాలతో పాటు అక్కడ ఉన్నటువంటి బాధితుల్ని స్వయంగా అధికారులతో పాటు తనే తరలించినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే అన్ని కూడా పరిశీలన చేస్తున్నాడు. వాళ్ళకి ఏం కావాలన్నా సరే ఇటు వైద్యంతో పాటు కనీసం వాళ్ళ ఫుడ్ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వమే భరాయిస్తుంది. అందరూ కూడా ఖచ్చితంగా టయానికి అందజేయాలని చెప్పేసి కూడా ఆ అధికారులకు కోరినటువంటి పరిస్థితి కాబట్టి ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ప్రతి ఏరియాలో కూడా ప్రతి గ్రామాల్లో కూడా ఎక్కడైతే వరద ప్రాంతాలు ఉన్నాయో అయితే జిల్లాలో మొత్తం పంచాయతీకి సంబంధించిన కార్యదర్శులు కూడా జిల్లా కలెక్టర్ అలర్ట్ చేశాడు. ప్రతి పంచాయతీలో ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. అధికారులు ఎట్టి పరిస్థితుల్లో ఆ పంచాయతీ ఆవరణలో ఉండాలి తప్ప ఎక్కడికి వెళ్ళకూడదు. వాళ్ళు ఆ నివాసం ఉండే ప్రాంతాలకు కూడా పోకూడదు. పూర్తి స్థాయిలో వాళ్ళ పోస్టింగ్ ఎక్కడైతుందో ఆ ప్రాంతంలో ఉండి వాళ్ళ విధులు నిర్వహించాలని చెప్పేసి కూడా రెండు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు కూడా నిన్న ఒక అధికారులకైతే ఆ జీవో జారీ చేసినట్టు పరిస్థితిగా పడుతుంది. అయితే నిన్న అర్ధరాత్రి నుంచి పూర్తి స్థాయిలో వాళ్ళు విధులు పూర్తిగా నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ప్రతి పంచాయతీ లెవెల్ నుంచి ఆ మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ఈ ప్రాంతాల్లో కూడా అధికారులు మొత్తం కూడా అప్రమత్తంగా ఉన్నట్టు పరిస్థితిగా పడుతుంది. స్వయంగా డిప్యూటీ సీఎంఏ కూడా ఎంత కూడా పర్యవేక్షణ చేస్తా ఉన్నాడు. అయితే జిల్లా కలెక్టర్లు కూడా పూర్తి స్థాయిలో కూడా అలర్ట్ అయిన పరిస్థితిగా పడుతుంది. స్వయంగా ఏదైతే పునరావాస కేంద్రాలు ఉన్నాయో వాళ్ళకి వాహనాలు పెట్టి ఇమీడియట్ గా తరలిస్తున్నారు. ఎందుకంటే వరద తగ్గడంతో కూడా మనం చూసుకోవచ్చు, khammam నగరంలో చాలా వరకు కూడా వరద తగ్గింది. వరద తగ్గినటువంటి ప్రాంతాల్లో మొత్తం కూడా క్లీన్ చేసుకునే పరిస్థితి, బురద ఏదైతుందో మ్యాట్లు వేసిన బురద క్లీన్ చేసుకుని మళ్ళీ నివాసం ఉండటానికి రెడీ అవుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా మళ్ళీ మున్నేరు ఉగ్రరూపం దాలుస్తుంది, మళ్ళీ రెడ్ అలర్ట్ ఉంది, ఇక్కడ ఆరెంజ్ అలర్ట్ ఉందని చెప్పేసి అధికారులు వెల్లడించినప్పుడు కూడా పూర్తి స్థాయి కూడా అప్రమత్తమైన పరిస్థితిగా పడుతుంది. అయితే గత 2 రోజుల కంచి అంటే మనం చూసుకోవచ్చు, నిన్న నుంచి వర్షం పడుతుంది, ఇంకా 2 రోజులు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితిగా పడుతుంది. పునరావాస కేంద్రం నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి వెళ్ళొద్దు, ఎవరు కూడా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ఇండ్లు ఎవరైతే ఉన్నాయో ఆ ఇండ్లలో ఎవరు కూడా ఉండొద్దు, పూర్తిగా కూడా బయటకు వచ్చేయాలి. వాళ్ళ దగ్గర ఏమైనా విలువైన డాక్యుమెంట్స్ కానీ సర్టిఫికెట్స్ ఏమైనా కనుక ఉంటే మాత్రం అవి కూడా వెంట తెచ్చుకోవాలని చెప్పేసి కూడా అధికారులు కోరినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో మొత్తం ప్రజలు మొత్తం కూడా అప్రమత్తం చేశారు. ఇప్పటికి కూడా తరలిస్తుంది కొంతమంది ఎవరైతే ఉన్నారో కొంతమంది కొన్ని ఏరియాలు కూడా కొన్ని ఉన్నాయి, అర్ధరాత్రి తెల్లవారుజామున కూడా తరలించినా కానీ కొంతమంది ఉన్న నేపథ్యంలో వాళ్ళని కూడా పూర్తిగా తరలిస్తున్నారు. హెచ్చరికకు సంబంధించి ఒక వాహనాలు కూడా పెట్టి ప్రతి ఏరియాలో హెచ్చరిక వాహనాలు పెట్టి పూర్తిగా కూడా వాళ్ళ సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ముందుగానే హెచ్చరికలతోటి కూడా మైకుల అనౌన్స్ చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా వరద ప్రభావిత ప్రాంతాలు ఎవరున్నా సరే ఎట్టి పరిస్థితుల్లో బయటకు రావాలి. ఈ 2 రోజులు మాత్రం ఇండ్లు వదిలిపెట్టి ఎట్టి పరిస్థితుల్లో బయటకు రావద్దు. అంటే వరద ప్రభావిత ప్రాంతాలు మాత్రం సురక్షిత ప్రాంతాలు కావాలి, పునరావాస కేంద్రాలు ఉండాలి. మిగతా వాళ్ళు మాత్రం పూర్తి సురక్షితంగా ఉన్న ప్రాంతాలు ఏవైతున్నాయో ఆ ప్రాంతంలో ఇళ్ల నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకూడదని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా వాగులు, వంకలు, రహదారుల మీద వరద ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో దాటే ప్రయత్నం కూడా చేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో అసలు బయటికే రాకూడదని చెప్పేసి కూడా ఆ జిల్లా కలెక్టర్లు అయితే పూర్తిగా కూడా ప్రచారం చేస్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పూర్తిగా 2 రోజులలో మరీ వరద పెరిగే అవకాశం ఉంది, భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో అలర్ట్గా ఉండాలని చెప్పేసి కూడా మొత్తం కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అయితే khammam వాసులు అయితే మరోసారి భయపడుతున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే మొన్న వచ్చినటువంటి వరద పూర్తి స్థాయిలో కూడా ఖమ్మాన్ని ముంచెత్తింది, తీవ్ర నష్టం వాటిల్లింది, చాలా మంది కూడా ఆర్థికంగా చితికిపోయినట్టు పరిస్థితి కాబడుతుంది. మళ్ళీ మున్నేరు ఆ ఉప్పొంగి ప్రవహించడంతో మళ్ళీ రిపీట్ అయిద్దా అని చెప్పేసి కూడా తీవ్ర ఆవేదన ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కాబడుతుంది. అయితే ఈసారి మాత్రం అధికార యంత్రాంగం ముందుగానే అప్రమత్తమైంది. వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు అయితే ఇప్పటికే తరలిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. మిగిలి ఉన్న వాళ్ళని కూడా మరికొద్దిసేపట్లో పూర్తిగా కూడా వాళ్ళని వాహనాల ద్వారా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటిది కూడా ప్రతిదీ కూడా ఆ ప్రభుత్వమే భరాయిస్తుందని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం చెప్పాడు. సీఎం ఆదేశాల మేరకే వీళ్ళందరినీ తరలిస్తున్నాం. పూర్తిగా కూడా వీళ్ళకి కావాల్సినటువంటి ఏది కావాలన్నా సరే ప్రభుత్వమే భరాయిస్తుంది. పునరావాస కేంద్రాలకు వచ్చిన తర్వాత పూర్తిగా కూడా ఆ బాధ్యత మొత్తం కూడా ప్రభుత్వమే చేపడుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికే మనం చూసినట్టయితే వైద్య బృందాలను కూడా అప్రమత్తం చేశారు. పునరావాస కేంద్రాల్లో ఎమర్జెన్సీకి సంబంధించి ప్రెగ్నెన్సీ మహిళలు కానీ ఇట్లా దీర్ఘకాల రోగాలు ఉన్న వాళ్ళు ఎవరున్నా సరే పూర్తి స్థాయిలో వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా అందించే విధంగా పూర్తి కూడా వైద్య బృందాలు కూడా ఇక్కడ రెడీ చేసి ఉంచిన పరిస్థితిగా పడుతుంది. అంతేకాకుండా వాళ్ళకి అక్కడే ఆ ప్రాంతంలో ఉండి పెట్టాలని చెప్పేసి కూడా చెప్పారు. ఎక్కడ పునరావాస కేంద్రాలు ఉంటాయి అక్కడే వంటలు చేసుకుని అక్కడ వాళ్ళకే అక్కడ ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించిన పరిస్థితి అప్పుడు చేపడుతుంది. ఎందుకంటే వేల సంఖ్యలో ఇక్కడ ఉన్నారు, khammam సంబంధించిన వరద బాధితులకు సంబంధించి వేల సంఖ్యలో ఉన్నారు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ పునరావాస కేంద్రాలకు ఏర్పాటు చేస్తారో అక్కడ వాళ్ళందరికీ వైద్య బృందాలతో పాటు వంటలు కూడా అక్కడే చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించిన పరిస్థితి. కాబట్టి ఏదైనా పూర్తి స్థాయిలో కూడా khammam వాసులకైతే కంటి మీద కునుకు లేకుండా ఈ వరద చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో పూర్తిగా వారం రోజులు కూడా గడవట్లేదు. ఇంకా వరద నుంచి వరద తగ్గుముఖం పెట్టినాక పూర్తి స్థాయిలో ఇల్లు క్లీనింగ్ ఇవన్నీ చేసుకుంటున్న నేపథ్యంలో మళ్ళొక్కసారి వరద ముంపు అనే భయం అయితే వాళ్ళకి తీవ్ర కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న పరిస్థితి. కాబట్టి రేపొద్దున పూర్తి స్థాయిలో కూడా అధికారులతో అప్రమత్తం చేస్తారు. ఇప్పటికే khammam నగరానికి సంబంధించిన ఎక్కడైతే వరద ప్రాంతాలు ఉంటాయో మున్నేరుకు సంబంధించి ఈ ప్రాంతం మొత్తం కూడా జలగ నగర్ తో పాటు ప్రకాష్ నగర్ ఈ ప్రాంతం ఎక్కువ దెబ్బతిన్న పరిస్థితి కాబట్టి కాలువొడ్డు ఇవంతా కూడా వీళ్ళందరూ కూడా నక్కలగుట్ట ఈ ప్రాంతం మొత్తం కూడా ఒకేసారి రాత్రి కూడా పునరావాస కేంద్రానికి తరలించారు. వాళ్ళందరినీ కూడా సురక్షితంగా అక్కడే ఉంచుతామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే వరద తగ్గిన తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళొచ్చు, స్వయంగా మేమే పంపిస్తామని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్ చెప్పినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. వరలక్ష్మి.
Right Naveen, thank you.